మీరు చూసినటువంటి ఈ ప్రాంతం mangalagiri auto Nagar ఎంతో సుందరంగా కనిపిస్తూ ఉంది. అయితే సాయంత్రం 6 గంటలైతే చాలు ఆ ప్రాంతం వివిధ వర్గాల ప్రజానీకం, యువకులు, అదేవిధంగా వ్యాపారస్తులతో పూర్తిగా రద్దీ వాతావరణం నెలకొంది. 2014 వరకు ఈ ప్రాంతం నిర్మానుష్యంగా కనిపిస్తూ ఉండేది. ఆ తర్వాత మాత్రం పరిస్థితి మారింది. కొత్త కొత్త హోటల్స్, కొత్త కొత్త వ్యాపార సంస్థలు, కాకా హోటల్స్, స్ట్రీట్ ఫుడ్లు, అన్ని రకాల వ్యాపార సంస్థలు ఒక్కసారిగా స్టాగ్నేట్ అవడంతోనే వ్యాపారస్తులతో కావచ్చు, ఉద్యోగస్తులతో కావచ్చు, ఆ ప్రాంతం మొత్తం సాయంత్రం 6 అయిందంటే రద్దీ బాగా పెరిగింది. ఇక అసలు విషయానికి వస్తే మారుతున్నటువంటి కాలానికి తగ్గట్టుగా భోజన ప్రియుల యొక్క అలవాట్ల్లోనూ మార్పులు వస్తూ ఉన్నాయి. ఆరోగ్య పరిరక్షణ కోసం ఎంతో ప్రాధాన్యత పెరగడంతోనే నాణ్యమైనటువంటి ఆహారం అందించేటువంటి హోటల్స్ సంఖ్య బాగా పెరుగుతుంది. కస్టమర్లను ఆకర్షించడానికి వివిధ రకాలైనటువంటి పేర్లతో కొత్త రుచులు అందించిన నేపథ్యంలోనే ఎన్ని హోటల్స్ పెడుతున్నప్పటికీ ఆదరణ తగ్గట్లేదు. రోజు రోజుకు కొత్త కొత్త హోటల్స్ వెలుస్తూ ఉన్నాయి. గౌతమ్ బుద్ధ రోడ్ పక్కనే ఇటీవల కాలంలో వీటి సంఖ్య బాగా పెరిగింది. గుంటూరు, విజయవాడ, వైజాగ్, హైదరాబాద్ తరహాలోనే స్ట్రీట్ ఫుడ్ సెంటర్లు బాగా పెరిగినాయని చెప్పవచ్చు. ఈ ప్రాంతంలోనే ఈ యొక్క ఫుడ్ సెంటర్లు పెరగడానికి ప్రధాన కారణం ఆటో నగర్లో రాత్రి సమయాల్లో ఉద్యోగస్తులు నైట్ డ్యూటీ చేస్తున్న పరిస్థితి కావచ్చు, లేదంటే వివిధ వ్యాపార సమస్యలు ఆటో నగర్లో ఉన్న నేపథ్యంలోనే పగలు రాత్రి తేడా లేకుండా నిత్యం జనాలు తిరుగుతున్న నేపథ్యంలోనే ఇక్కడ ఈ యొక్క స్ట్రీట్ ఫుడ్ వ్యాపారం బాగా ఉందని చెప్పేసి వ్యాపారస్తులు చెప్తూ ఉన్నారు. పెద్ద పెద్ద హోటల్స్లోకి వెళ్ళి ఖర్చు భరాయించలేనటువంటి వారు కూడా ఇలాంటి చిన్న చిన్న హోటల్స్తోనే తమకు నచ్చినటువంటి ఫుడ్ను తయారు చేయించుకొని మరీ కాలం గడిపేస్తున్నారని చెప్పాలి. 50 రూపాయల దగ్గర నుంచి 150 రూపాయలు, 200 వరకు మీకు కోరినటువంటి డ్రై ఫుడ్తో కూడినటువంటి టిఫిన్ సెక్షన్ ఇక్కడ అందుబాటులో దొరుకుతుంది. కొత్త కొత్త రుచులు, కొత్త కొత్త వెరైటీతో కస్టమర్లను ఆకర్షించుకునే విధంగా ఈ యొక్క హోటల్ యజమానులు ఈ టిఫిన్ సెక్షన్ తయారు చేస్తున్న నేపథ్యంలోనే రాత్రి 8 గంటల తర్వాత ఈ ఆటో నగరు, గౌతమ్ బుద్ధ రోడ్డు పూర్తిగా జనాలతో రద్దీ వాతావరణం నెలకొనుంది.
4 ప్లెయిన్, ఒక ఆనియన్.
ఇది డ్రై ఫ్రూట్ దోశ అండి. బాదం పప్పు, పిస్తా, కిస్మిస్ అన్నిటితో వస్తుంది మనకి. వాళ్ళ అంతా
ఏంటి ప్రత్యేకత ఏంటి?
దోశ అండి. బాదం పప్పు, పిస్తా, కిస్మిస్ అన్నిటితో వస్తుంది మనకి. వాళ్ళ అంతా
ఏంటి ప్రత్యేకత ఏంటి అసలు డ్రై ఫుడ్?
ఇది వచ్చేసి డ్రై ఫ్రూట్ దోశ అండి. డ్రై ఫ్రూట్ దోశ వచ్చేవాటికి మీకు ఇవాళ అందరూ హెల్దీ ఫుడ్కి ఎక్కువ అలవాటు పడుతున్నారు. అంతా డ్రై ఫ్రూట్స్ ఎక్కువ తినమంటారు. సో దానికోసం డిఫరెంట్గా ఉండిద్ది అని చెప్పి నేనే సొంతంగా mangalagiriలో నేను ఒక్కనే అండి.
mangalagiriలో మీరు ఒక్కళ్ళేనా ఇంకా వేరే?
డిఫరెంట్గా ఇట్లా డ్రై ఫ్రూట్స్ కానీ ఇవాళ పన్నీర్ కానీ స్వీట్ కార్న్ కానీ అంతా వెరైటీతో తయారు చేస్తాం.
ఎంత తీసుకుంటారు అది ప్రైస్ మీరు?
ఇది వచ్చేసి 130 రూపీస్ తీసుకుంటామండి.
అది చికెన్?
చికెన్ 80 రూపీసేనండి.
ఆహా!
చికెన్ తక్కువ, ఎందుకంటే వీటిలో అన్ని బాదం పప్పు, పిస్తా పప్పు, కిస్మిస్ అన్నీ పడతాయి.
హ్మ్.
సో దీనివల్ల ఏంటంటే
ఇప్పుడు మన దగ్గరకొచ్చే కస్టమర్‌లు ఎక్కువ దేన్ని ప్రయారిటీ ఇస్తారు?
ఇక్కడ నాన్ వెజ్కి వచ్చి చికెన్ కీమా తీసుకుంటారండి.
ఆ!
వెజ్లో వచ్చేసి పన్నీరు, స్వీట్ కార్ను, కాజు, డ్రై ఫుడ్ దోశ, చాక్లెట్ దోశ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పిల్లలు వస్తే తినడానికి చాక్లెట్ దోశ తీసుకుంటారు బాగా.
అంటే ఎంప్లాయీస్‌తో పాటు కామన్ పీపుల్ కూడా ఇష్టపడతారా?
అందరూ ఇప్పుడు ఎంప్లాయీస్ కన్నా ఎక్కువ కామన్ పీపుల్స్కి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుందండి. ఎందుకంటే ఇవన్నీ డిఫరెంట్గా స్టైల్ దొరుకుతున్నాయి.
అదే డ్రై ఫుడ్ గాని ఇవి. ఆ!
ఇంతకుముందు కామన్ పీపుల్స్ ఎవరు ఇట్లాంటి ఎక్కడ దొరికేవి కాదు.
ఆ!
సో ఎక్కడో రేర్గా ఉండేవి.
అంటే ఆరోగ్యం కోసం.
ఆరోగ్యం కోసం ఇంతకుముందు ఏంటంటే అందరికీ ఈ జాబ్ చేసే వాళ్ళకంటే ఇవన్నీ తెలుసు, కాకపోతే కొత్త ఐడియా ఉండేది.
ఆ! హ్మ్.
ఈ చిన్న వాళ్ళ వారికి ఇప్పుడు కొత్తగా తెలిసిన వల్ల mangalagiriకి బాగా. సో ఇప్పుడు ఆ కరోనా రావడం వల్ల అప్పటి నుంచి ఆపేశారు. సో అందరూ కొంచెం కొంచెం వెనక్కి పడిపోయి తగ్గిపోయింది.
ఓకే. అది కొత్త మోడల్ అంటే కస్టమర్‌లు ఆకట్టుకోవడానికి సంబంధించి. ఓకే.
కస్టమర్ల కోసమే కొత్తగా అందరి కోసం డిఫరెంట్గా తయారు చేస్తున్నాం, mangalagiriకి కొత్తగా ఉండాలని.
అంటే ఇప్పుడు మీ